Hello, welcome to Mithin's Creations. ఇవాల్టి రెసిపీ వచ్చి పాలకూర కీరా దోసకాయతో కర్రీ చేయబోతున్నాను. దీనికోసం నేను మూడు కట్టలు పాలకూరను తీసుకున్నాను. అలాగే ఒక రెండు కీరా దోసలు తీసుకున్నాను. ఒక ఆనియన్, టూ పచ్చిమిర్చి తీసుకొని కీరా దోసను ఉల్లిపాయలని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, అలాగే ఆవాలు చిటపట్లాడే వరకు ఉంచి కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు వేసి వేగనిస్తున్నాను. తర్వాత దీంట్లోకి కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని వేసి కొంచెం వేగనివ్వాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి నేను కట్ చేసి పక్కన పెట్టుకున్న కీరాదోస ముక్కలను వేసుకుంటున్నాను. ఇవి బాగా మగ్గటం కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆకుకూరని ఇందులో వేయాలి, పాలకూరని. ఈ పాలకూరలోకి మనం వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే కర్రీ మొత్తం ఉడికిపోతుంది. మనం ఏమైనా కొత్తగా రెసిపీస్ ట్రై చేయాలంటే పాలకూరతోనే ట్రై చేస్తాం కదా. మీరు ఎప్పుడైనా పాలకూరలో కీరా దోశ వేసి కర్రీని చేశారా? చేస్తే టేస్ట్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. దీంట్లోకి నేను టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసి ఒకసారి కలిపి ఆకుకూర మొత్తం మగ్గేలాగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా ఐదు మగ్గనివ్వాలి. మీ ఇంట్లో ఎక్కువగా ఆకుకూరలు తింటుంటారా లేదా కూరగాయలు తింటూ ఉంటారా? మా ఇంట్లో అయితే వారానికి నాలుగు సార్లు ఆకుకూరలే తెస్తుంటారు మా హస్బెండ్. అందుకనే ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే కర్రీస్ అనే టేస్ట్ కూడా బాగుంటాయి. చూసారు కదండి, నేను ఇప్పుడు దీంట్లోకి వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే ఎంత వాటర్ వచ్చేసాయో. ఇప్పుడు దీంట్లోకి నేను టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేస్తున్నాను. ఈ ఆకుకూరల్లోకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఈ కర్రీలోని వాటర్ మొత్తం ఇనికిపోయి కూర దగ్గర పడేదాకా ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. సమ్మర్లో ఫ్రై ఐటమ్స్ కన్నా కూడా ఇలా పులుసులాగా చేసుకొని తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే వాటర్ అనేవి పొద్దాక తాగే పని ఉండదు. కూరలోని వాటర్ మొత్తం దగ్గర పడేలాగా ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటున్నాను. ఐదు నిమిషాల తర్వాత చూసారా, వాటర్ మొత్తం ఇనికిపోయి కూర దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీలోకి మనం అల్లం పేస్ట్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మసాలా పౌడర్ వేసాం కాబట్టి రెండు నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవటమే. ఈ కర్రీ చపాతీల్లో కానీ వేడన్నంలో కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe to my channel. Thank you all.